నాయుడు గారి మీటింగ్కి వేల మంది మహిళలు కూడాను, జెంట్స్ తోటే కూడా మహిళలు కూడా తరలి వస్తే ఒక ప్రోటోకాల్స్ ఉండే మహిళలని చాలా అవమానకరంగా పోలీసు వాళ్ళు ఈరోజు మా పేర్లు ఫోటో ఇదిలో ఉంటే కూడాను మమ్మల్ని కనీసం లోగాకు పంపించేదానికి మమ్మల్ని లాగి చేతులు పట్టుకొని దోసేస్తున్న ఇంత హరాస్మెంటు ఆత్మకూరులో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏమన్నా ఒక విధి ఇచ్చాడా? వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అనుకుంటున్నారా, లేకుంటే ఆయన సర్వెంట్స్ అనుకుంటున్నారా ఈ పోలీసు వాళ్ళని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఒక రాష్ట్ర మహిళా కార్యదర్శిగా 40 నిమిషాలు నన్ను నిలబెడతారు. రిక్వెస్ట్ చేశాను, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకు షుగర్ డౌన్ అవుతుంది, నేను లోగాకెళ్ళి నిలబడతాను అని అంటే నన్ను లాగుతూ ఉన్నారనమాట. వీళ్ళు కనీసము ఉద్యోగస్తులా లేకుండా జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఒక సర్వెంట్స్గా పనిచేస్తున్నారా? దయ ఉంచి ఈరోజు డిఎస్పీ గారు వచ్చి, ఆ రోజు డిఎస్పీ గారు వచ్చి చూసి మమ్మల్ని నిజంగా కళ్ళు తిరుగుతుంటే లోకాకు పంపించారు. ఎక్కడ నుంచో వచ్చిన పోలీసులు నిజంగానే వింత చేయడము, మా ప్రోగ్రామ్ని ఫెయిల్ చేయాలనా లేకుండా ఇంకేమైనా చేయాలనా వాళ్ళ ఉద్దేశము మాకు అర్థం కావడం లేదు. కానీ పోలీసు డిఎస్పీ గారు, ఎస్పీ గారు, నువ్వు ముఖ్యంగా ఆత్మకూరు పోలీసులు కానీ నెల్లూరు జిల్లా పోలీసులు కానీ నువ్వు ఎలక్షన్ జరిగేంత వరకు ప్రతి మహిళకి అవమానంగా జరిగితే నెల్లూరు ఎస్పీ క్వార్టర్స్లోకి వచ్చి మేము నిరాహార దీక్ష చేస్తామని ఎస్పీ గారికి ఒక రాష్ట్ర మహిళగా నేను హెచ్చరిక పంపిస్తున్నా.